Welcome to our channel. రెండు వేల ఇరవై ఆరులో వీరికి కుబేర కటాక్షం అను ఇవ్వబోతున్న కేతువు. కేతువును నీడ గ్రహంగా, చెడు చేసే గ్రహంగా చెప్తారు. ఎవరి జాతకంలో అయితే కేతువు నీచ స్థానంలో ఉంటాడో వారు పడరాని కష్టాలు పడతాల్సి వస్తుంది. అయితే చెడు చేసే గ్రహంగా భావించే కేతువు కొన్ని సందర్భాల్లో కొన్ని రాశుల వారికి మంచి కూడా చేస్తూ ఉంటాడు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కేతువు సింహరాశిలో పదకొండు నెలల పాటు సంచారం చేస్తాడు. రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీన కేతు సింహరాశిలో ప్రవేశిస్తాడు. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కేతు ఇదే రాశిలో కొనసాగుతాడు. ఇక రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కేతు సంచారంతో శుభాలు కలిగే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి కేతువు సంచారము శుభ ఫలితాలు ఇవ్వబోతుంది. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత యోగం చెప్పవచ్చు. ఈ యొక్క సమయంలో వృషభ రాశి వారి జాతకులకు ఎంతో సంతోషంగా ఉంటారు. పూర్వీకుల నుంచి ఆస్తి పొందుతారు. ఉద్యోగాలు చేసేవారు పురోగతి సాధిస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఆర్థికంగా ఈ సమయంలో బలోపేతం అవుతారు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కేతు సంచారం కారణంగా మిథున రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మిథున రాశి వారికి అవుతుంది. అద్భుతమైన యోగాలు పొందుతారు. జీవిత భాగస్వామి సంతోషంగా గడుపుతారు. భౌతిక సదుపాయాలు అనుభవించబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి వారికి కూడా కేతు సంచారంతో అద్భుతంగా కలిసి రాబోతుంది. కీర్తి ప్రతిష్టలు రాబోతూ ఉన్నాయి. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. వృశ్చిక రాశి వారి ఈ సమయంలో ఆర్థికంగా బలోపేతం అవుతారు. కుటుంబ సభ్యుల సపోర్ట్ అందుతుంది. కెరీర్ పరంగా ముందడుగు వేస్తారు. వైవాహిక జీవితంలో అబద్ధాలు తొలగిపోతాయి. ఇది వర్తక వ్యాపారాలు చేసేవారికి అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.